కాకినాడలో కూటమి ఏడాది పాలనపై పుస్తకాన్ని విడుదల చేశారు వైసీపీ జిల్లా అధ్యక్షుడు దాడిశెట్టి రాజా, ముద్రగడ పద్మనాభం నియోజకవర్గ ఇన్ఛార్జీలు. ఈ సందర్భంగా వైసీపీ జిల్లా అధ్యక్షుడు దాడిశెట్టి రాజా గత ఏడాది తల్లికి వందనం బాకీలు ప్రభుత్వం ఇవ్వాల్సి ఉందన్నారు. లేదంటే తాము పోరాటాలు చేస్తామని తెలిపారు. సూపర్ సిక్స్ అయిపోయిందని chandrababu బెదిరింపులు సరికాదన్నారు. అనంతరం జగన్ అంటే నమ్మకం, chandrababu అంటే మోసమని చెప్పారు.
నిన్న కాక మొన్న తల్లికి వందనం అది కూడా అమలు చేశానని చెప్పారు. మరి రానున్న రోజుల్లో ఎంత చిత్తశుద్ధితో ఆయన అమలు చేశారన్నది రానున్న నాలుగైదు రోజుల్లోనే బయటకు వస్తుంది. అది రెండో హామీ. ఆగస్టు పదిహేనో తారీఖుని బస్సు, ఉచిత బస్సు కూడా చేస్తా అన్నాడు. మరి ఏం మతలబు లేకుండా చేస్తాడో లేదో చూడాలి మనం. కానీ ఇంకొక మూడు హామీలు ఉన్నాయి. ప్రతి ఆడపిల్లకి పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి ఆడపిల్లకి పదిహేను వందల రూపాయలు ఇస్తాను ప్రతి నెల అని చెప్పేసి మాట ఇవ్వడం జరిగింది. రైతులకి రైతు భరోసా ఇస్తాను అని చెప్పేసి ఇరవై వేల రూపాయలు రైతు భరోసా ఇస్తానని చెప్పేసి మాట ఇవ్వడం జరిగింది. నిరుద్యోగ భృతి మూడు వేలు ఇస్తానని చెప్పేసి మాట ఇవ్వడం జరిగింది. అవి కూడా ఏ విధంగా ఆయన చేస్తాడో ఖచ్చితంగా మనం చూడాలి. ఎందుకంటే ప్రజలకి తూతూ మంత్రంగా చేస్తే కరెక్ట్ కాదు. సంపూర్ణంగా జగన్మోహన్ రెడ్డి గారిలాగా ఒక నమ్మకంతో చేయాలి. ఏ పథకం చేసినా జగన్మోహన్ రెడ్డి గారు ఎంత నమ్మకంతో చేశారో ఆ విధంగా చిత్తశుద్ధితో చేయాలి తప్పించి చేసాము అని చెప్పేసి థర్టీ పర్సెంట్ మందికి ట్వంటీ పర్సెంట్ మందికి ఇచ్చి మిగతా వాళ్ళకి ఎగ్గొట్టేసి మళ్ళీ బెదిరింపు దబాయింపు మాటలు.
సూపర్ సిక్స్ అని చెప్పి ఆ పథకాలను అమలు చేయనటువంటి పార్టీలు. నిన్న మళ్ళీ chandrababu నాయుడు గారు పూర్తిగా సూపర్ సిక్స్ నేను అమలు చేసేసాను, నాలుగు వేలు పెన్షన్ ఇచ్చేసాను, అమ్మఒడి నిన్నటితో ఇచ్చేసాం, ఇంకా పదిహేను ఇరవై లక్షల మంది పిల్లలు ఇంకా అమ్మఒడి ఇవ్వకుండానే ఇచ్చినప్పుడు చెప్పడం, అదేవిధంగా ఆసరా మన పద్దెనిమిది వేల రూపాయలు మహిళలకి పద్దెనిమిది సంవత్సరాల నుంచి అరవై సంవత్సరాలకి ఇస్తానని చెప్పినటువంటి మహిళలకు పీ ఫోర్తో దాన్ని కంబైన్ చేశారు.